జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో దారుణ హత్య జరిగింది. అర్ధరాత్రి పర్వత మహేందర్, గంపల పరశురాములు అనే వ్యక్తులకు మధ్య దాడి జరిగింది. ఈ ఘర్షణలో పరశురాములు మృతి చెందాడు. మృతికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
లేదన్నా.
రెండు సంవత్సరాల క్రితం మా మా ఆయనను పిలిపించుకున్నాడు. నాకు పైన రూమ్ కట్టు, నువ్వు మేస్త్రి కదా అన్నాడు. అంటే పోయినాం, పోతే కట్టినాం, పైసలు ఇచ్చిండు పైసలు ఇచ్చిండు ఆయన రూమ్ అయిపోయింది. అయిపోయినాక అప్పుడే నాకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ రాగానే నాకు పెట్ పెట్టుబడికి పైసలు లేక మేము ఆయన దగ్గర ఒక ఎనభై వేలు తీసుకున్నాం. ఎనభై వేలు ఇచ్చిండు, కాగితాలు సంతకాలు పెట్టుకొని ఇచ్చిండు. ఆ ఎనభై వేలు ఇచ్చి మమ్మల్ని ఊరికే ఫోన్లు చేసి తిట్టేది. తిట్టినా నీకు బాకీ ఉన్నాం కదా అని మేము ఏమనలే, నీకు పైసలు ఇచ్చినప్పుడు మాట్లాడతామని సపరేట్. అట్లనే నైట్ కూడా అట్లనే చేసి అట్లనే తిట్టిండు. అట్లా.
జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో దారుణ హత్య జరిగింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, పోలీసులు పర్వత్ మహేందర్ ని అదుపులోకి తీసుకున్నారా? ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? దీనిపై పూర్తి డీటెయిల్స్ ఏంటి? జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో దారుణ హత్య జరిగింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, పోలీసులు పర్వత్ మహేందర్ ని అదుపులోకి తీసుకున్నారా? ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సుధాద్రి, జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో దారుణం చోటు చేసుకుంది. నిన్న అర్ధరాత్రి ఆ గంపల పరశురాములు అనే వ్యక్తిని పర్వత మహేందర్ అనే వ్యక్తి దారుణంగా కొట్టి హత్య చేసి కిరాతకంగా చంపిన ఘటన ఒక్కసారిగా కలకలం సృష్టించింది. నిన్న ఆ అర్ధరాత్రి సమయంలో ఆ పర్వత మహేందర్ అనే వ్యక్తి ఆర్ మరియు గంపల పరశురాములు మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. గత రెండు సంవత్సరాల క్రితము ఎనభై వేల రూపాయలు అప్పుగా తీసుకొని చెల్లించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన గంపల పరశురాములు నిత్యం ఫోన్ లో నానా బూతులు తిడుతూ తన డబ్బులు చెల్లించాలంటూ కూడా తనను వేధింపులకు గురి చేసిన ఆ వేధింపులకు గురి చేశాడని తెలుస్తుంది సుధాద్రి. ఈ ఈ సందర్భంగా పర్వత మహేందర్ తనను, తన కుటుంబాన్ని కులం పేరుతో తన ఇంటి మహిళలను అసభ్యంగా ఫోన్ లో వే తిడుతున్నాడనే విషయాన్ని తన మనసు కలిసివేసిందంటూ కూడా ఆ నిన్న అర్ధరాత్రి తాను ఫోన్ చేసి తిట్టిన సమయంలో తిరిగి నా కుటుంబాన్ని నన్ను దూషిస్తావా అంటూ కూడా కోపోద్రిక్తుడైన పర్వత మహేందర్ వెళ్లి గంపల పరశురాములను హత్య చేసినట్లు మనకు తెలుస్తుంది. పర్వత మహేందర్ వెంట తన భార్య, తన కొడుకు కూడా వెళ్లి ఆపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అప్పటికే అతను పరశురాములను తలపై బాది హత్య చేసినట్లు తెలుస్తుంది. దీంతో భయభ్రాంతులకు గురైనటువంటి పర్వత మహేందర్ భార్య కుటు కొడుకు కూడా అక్కడి నుంచి ఆ పరారైనట్లు కూడా తెలుస్తుంది. వాళ్ళు అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న వివరాల ప్రకారం అయితే ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలే కారణం అని తెలుస్తుంది. ఆ ఆర్థిక లావాదేవీల విషయంలోనే ఫోన్ చేసి తన డబ్బులు ఇవ్వాలంటూ పరశురాములు ఆ అడిగే క్రమంలో కొంత వేది కొంత అసభ్య పదజాలంతో ఆ దూషిస్తూ అడగడంతో కోపోద్రిక్తుడైన మహేందర్ తన తనను తన కుటుంబాన్ని మహిళలను కించపరుస్తావా అంటూ ఆ ఈ యొక్క హత్యకు ఒడిగొట్టాడంటూ తొలుత కొంత బాహాబాహి ఇద్దరు ఆ బాహాబాహికి దిగినప్పటికీ కోపోద్రిక్తుడైన మహేందర్ ఒకసారిగా తన తలపై గట్టిగా గాయం చేయడంతో అక్కడికక్కడే మృతి చెందినట్లు మనకు తెలుస్తుంది. సుధాద్రి, మొత్తానికైతే ఆర్థిక లావాదేవీల కారణంగానే ఈ హత్య జరిగినట్లు, ఇద్దరికి కూడా ఒకే గ్రామస్తులు కావడం, పరిచయస్తులుగా ఉండడం, ఆ వాళ్ళ మధ్య ఉన్న సాన్నిహిత్యం కాస్త ఆర్థిక లావాదేవీలు అనంతరం హత్యకు దారి తీసినట్లయితే తెలుస్తుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పూర్తిగా లోతుగా విచారణ చేస్తున్నారు.
Right
Sudhadri.
right thank you Prashanth.